హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowsri Collections. మీకు ఈరోజు శారీస్ బిజినెస్ గురించి కొన్ని ఐడియాస్ అయితే చెప్తానండి. ఎవరైనా సరే ఇంట్లో ఉండి ఖాళీగా మేము ఏదైనా చేయాలి అనుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. నేనైతే ఈరోజు శారీస్ అనేది తెచ్చానండి. ఎంత ఎంతకు తెచ్చాను, ఎంత ప్రాఫిట్ పెట్టుకోవచ్చు మనం, ఎవరికి ఎంత రేట్లకి ఇవ్వాలి, ఇలాంటివి కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏదైనా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెట్టినప్పుడు మీరు చూడటానికి కుదురుతుందండి. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇంకా శారీస్ గురించి చెప్తానండి. ఇదిగోండి, నేను కొన్ని శారీస్ తెచ్చాను. ఇలాంటివి ఇప్పుడు ఫెస్టివల్స్ టైం కాబట్టి నేను అన్నీ కొంచెం కాస్ట్లీ శారీస్, కాస్ట్లీ అంటే మరీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ కాదండి, అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు సేల్ చేసుకునే శారీస్ని తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ కాబట్టి ఎక్కువ ఇలాంటి శారీసే ఇష్టపడతారండి. కొంతమంది చాలామంది తక్కువ కాస్ట్లో పెట్టుకోండి అని చెప్తారు. వాషబుల్ శారీస్ పెడితే ఏంటంటే మనకు అసలు ప్రాఫిట్ అనేది ఉండదండి. మీరు ఫస్ట్ టైం కనుక బిజినెస్ స్టా స్టార్ట్ చేస్తుంటే మీరు ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ థౌజండ్ లోపు ఉండే శారీస్ తెచ్చుకుంటే మీకు కొంచెం ప్రాఫిట్ అనేది వస్తుంది. అంతేకాని మీరు తక్కువకు వస్తున్నాయి కదా అని వాషబుల్ శారీస్ తెచ్చారనుకోండి, అవి బాగా తక్కువ కడుగుతారు, మనకి ఫిఫ్టీ రూపీస్ రావడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మీ ఇంటి దగ్గర అలాంటివే ఎక్కువ తీసుకుంటారు అనుకుంటే అలాంటివే తెచ్చుకోండి. ఒక ఫిఫ్టీ సెవెంటీ అలా మిగులుతాయి, కొన్నిట్లో హండ్రెడ్ రూపీస్ కూడా ఉంటాయండి. కొంచెం టూ త్రీ హండ్రెడ్ మిగలాలి అంటే మాత్రం కొంచెం మనం కాస్ట్లీ శారీస్ అనేది తీసుకోవాలండి. అవి చూడటానికి కొంచెం మన రేట్ చెప్పేలాగా ఉండేలాగా అలాంటి శారీస్ అయితే తెచ్చుకోండి. ఫస్ట్ టైం తెచ్చేవాళ్ళు ఎక్కువ పెట్టి తెచ్చేయొద్దండి, ఎందుకంటే ఇప్పుడు ఒక రోజు ఉన్న డిజైన్ ఇంకొక రోజు ఉండట్లేదు. కాబట్టి ఫస్ట్ మీరు స్టార్టింగ్ ఇప్పుడే కనుక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఫిఫ్టీన్ థౌజండ్కి తెచ్చుకోండి. ఫిఫ్టీన్ థౌజండ్కి తెచ్చినాక మీకు అయిపోతున్నాయి అనుకోండి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోండి. అంతేగాని ఒకేసారి థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టి తెచ్చేస్తే మీకు మళ్ళీ అవి సేల్ అవ్వలేదు అనుకోండి. రిటర్న్స్ ఇప్పుడు అస్సలు తీసుకోవట్లేదండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ రిటర్న్స్ అనేవి బాగా తీసుకునే వాళ్ళు ఇప్పుడైతే చాలా వరకు రిటర్న్స్ అనేది తగ్గించేశారు. కాబట్టి మీరు రిటర్న్ ఎక్కువ వెళ్ళకుండా మీ దగ్గర ఎక్కువ సేల్ అయ్యేలాగా తక్కువ తెచ్చుకొని అవి వెళ్ళిపోయినాక ఒక టూ త్రీ శారీస్ ఒక టెన్ శారీస్ మిగిలినప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోండి. అప్పుడు మీకు అర్థమైపోతుందండి ఎలా సేల్ చేసుకోవాలి, ఎంతకు సేల్ చేసుకోవాలి అనేది.
కానీ అప్పులు మాత్రం ఎక్కువగా అసలు తెలియని వాళ్ళకైతే అప్పు అనేది ఇవ్వద్దండి. తెలిసిన వాళ్ళైనా సరే మీరు ఒక టెన్ డేస్ లోపు టైం చెప్పేయండి, ఈ లోపు ఇస్తేనే నేను ఇవ్వగలుగుతానండి, లేకపోతే ఇవ్వలేనని. ఎందుకంటే నేను అలాగే అప్పులు ఇచ్చి చాలా లాస్ అయిపోయిందండి. ఎవరో కొంతమంది అయితే అసలు నాకు తెలియని వాళ్ళకి కూడా స్టార్టింగ్లో అప్పు ఇచ్చేసాను. వాళ్ళ నెంబర్స్ ఫోన్ చేస్తే తర్వాత తీయలేదు. అలా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశాను. మనం ఇంత కష్టపడి తెచ్చి అలా వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే మనం అంతా లాస్ అయిపోతాము. మీకు వెంటనే అమౌంట్ ఇచ్చి తీసుకునే వాళ్ళకి ఒక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ మీరు శారీస్ని బట్టి తగ్గించి ఇచ్చారనుకోండి, మళ్ళీ వాళ్ళు రావటానికి ఇష్టపడతారు. కాబట్టి వెంటనే అమౌంట్ ఇచ్చే వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువగా ఇవ్వండి. అప్పుడు వాళ్ళు తీసుకోవటానికి మన దగ్గర మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తారు. లేటుగా ఇస్తారు వీళ్ళు బాగా అనుకునే వాళ్ళకి ఒక హండ్రెడ్ ఎక్కువే చెప్పండి. మరి మనం అందరికీ అలాగే ఇస్తే మనకి ప్రాఫిట్ అనేది ఉండదు కదా, మళ్ళీ మనం హ్యాండ్ అమౌంట్ పెట్టి పద్దాకా తీసుకురాలేము. వెంట వెంటనే అమౌంట్ ఇస్తే మనం వెంట వెంటనే మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ తేవటానికి కుదురుతుంది. అప్పుడు మనది శారీస్ బిజినెస్ అనేది బాగా రన్ చేయగలుగుతాము. ఇప్పుడు చాలా వరకు అందరూ యూట్యూబ్లో పెట్టేస్తున్నారు కదండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా అలా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా మనకి యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఏంటంటే మనం తక్కువ కాస్ట్కి ఇచ్చినా మనకి వెంటనే అమౌంట్ వాళ్ళు అమౌంట్ పంపించినాకే మనం సేల్ చేస్తాం కాబట్టి మనకి లాస్ రాదండి. ఇంటి దగ్గర ఇచ్చి అప్పులు ఇచ్చి వాళ్ళు చాలా రోజులకి ఇవ్వకుండా అలా లేట్ చేస్తే మనం మళ్ళీ మనం మన చేతిలో డబ్బులు పెట్టి తేవాలి, వాళ్ళు ఇవ్వకుండా అలా వేస్ట్ అయిపోతాయి. కాబట్టి అప్పులు మాత్రం ఇవ్వద్దు. ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేయాలనుకున్నా మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకుంటూనే ఏదో ఒకటి వీడియో తీసి పెడుతూ ఉండండి. కొంచెం లేట్గా అయినా సరే మనం రీజనబుల్గా సేల్ చేస్తే ఖచ్చితంగా తీసుకుంటారండి. మరి ఎక్కువ ఎక్కువ ప్రాఫిట్లు పెట్టుకుంటే మాత్రం ఎవ్వరు తీసుకోరు. ఇప్పుడు అందరికీ శారీస్ గురించి తెలిసిపోతుందండి. మన ఛానల్ కాకపోతే ఇంకొక ఛానల్ చూసైనా తీసుకుంటారు. కాబట్టి మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అండి, తక్కువ రేట్లో అయినా ఆ రేటుకు తగ్గట్టు ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోండి. ఒక హండ్రెడా వన్ ఫిఫ్టీనా మీరు షిప్పింగ్ కూడా యాడ్ చేయాలి, మళ్ళీ మనం ప్యాకింగ్ చేయాలి, ఇవన్నీ చూసుకొని మనకి ఓకే ఇంత వస్తే చాలు మనకి, ఎందుకంటే వెంటనే అమౌంట్ వస్తుంది కాబట్టి తక్కువ ప్రాఫిట్ పెట్టుకుంటే ఎక్కువ శారీస్ అనేది సేల్ చేస్తామండి. ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక శారీయో రెండు శారీలో తీసుకుంటారు. అలా మిగిలిపోవటం కంటే మనకి ఎక్కువ శారీస్ తీసుకున్నారనుకోండి, తక్కువ ప్రాఫిట్ వచ్చినా మళ్ళీ మనం కొత్త డిజైన్ చేస్తాం, మళ్ళీ మన దగ్గర తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేగాని మనం ఎక్కువ ఎక్కువ ప్రాఫిట్లు పెట్టుకుంటే శారీస్ అయితే సేల్ అవ్వవండి. ఇప్పుడు ఎందుకంటే చాలా యూట్యూబ్ ఛానల్స్లో చాలా తక్కువకి ఇస్తున్నారు కదా. ఇవి శారీస్ చూసారు కదండి, ఇలా ఎంత మెత్తగున్నాయో, బార్డర్ వచ్చినా ఇలాంటి శారీస్ తెచ్చుకోండి. మీ నేను ఈ శారీస్లో అయితే వీటి కాస్ట్ పెట్టలేదండి, మర్చిపోయాను. మీకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టి మెసేజ్ చేయండి. నేను చాలా తక్కువకే ఇస్తానండి. మెసేజ్ చేయమన్నారు కదని కాస్ట్ అయితే ఎక్కువ ఉండదు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మన దగ్గర. జస్ట్ చూపిస్తున్నానండి మీకు ఎలాంటి శారీస్ తెచ్చాను, ఎలా ఉన్నాయి అనేది. ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తే తీసుకోవాలనుకునే వాళ్ళు మెసేజ్ చేయండి. నేను డిటీడీసీ కొరియర్కే పంపిస్తానండి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా. ఎందుకంటే పోస్టల్ పంపించామనుకోండి అవి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్, ఒక్కొక్క ఊరికి ట్వంటీ డేస్ కూడా తీసుకుంటున్నారండి. అందుకని కొంచెం ఒక ten twenty rupees thirty rupees ఎక్కువైనా డిటీడీసీకి పంపిస్తే ఇంకా మనం ఆలోచించే పని లేదండి, వెంటనే కొరియర్ వెళ్ళిపోయిద్ది వాళ్ళకి. హ్యాపీగా మనం ఇంకా వాళ్ళు కస్టమర్స్ వెయిట్ చేయరు ఎక్కువసేపు, వన్ వీక్ లోపు వాళ్ళకి రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మనం పోస్ట్కి పంపిస్తే తక్కువకి వస్తుందని ఒక ఫిఫ్టీ రూపీస్ అలా అయిపోతుందని చాలా లేట్ చేస్తున్నారండి. అందుకని నేను మాత్రం డిటీడీసీకి పంపిస్తాను. మీరు ఈరోజు బుక్ చేస్తే నేను రేపు మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తానండి, ఫాస్ట్గా ఉంటుంది. నా హ్యాండ్ ఐటెం కాబట్టి నేను మీకు ఫొటోస్ కూడా కావాలంటే పిక్స్ పెడతానండి, ఏ ప్రాబ్లం లేదు. ఇవి శారీస్ చూసారు కదండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే కాస్ట్ పెట్టడం మాత్రం మర్చిపోయానండి, ఇది జస్ట్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనే తీసాను వీడియో. నాకు ఇంటి దగ్గర కూడా చాలా వరకు సేల్ అయిపోతాయండి. నేను వీడియో తీయడానికి కూడా టైం లేదు, నిన్నే జస్ట్ స్టాక్ తెచ్చాను, మీకు వీడియో తీసి పెడుతున్నాను. కొంచెం ఎవరైనా ఇంట్లో ఉండే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది కదా మన వీడియో, ఎవరైనా ఫస్ట్ టైం బిజినెస్ చేసుకునే వాళ్ళకి అనే ఉద్దేశంతో పెడుతున్నాను. లైవ్ చేద్దాం అనుకుంటున్నానండి, ఇంతవరకు ఎప్పుడు నేను లైవ్ అయితే ట్రై చేయలేదు. ఇంకా లైవ్ వీడియో లైవ్లో ఎలా చేయాలి అనేది కూడా నేను చూసి టైంని బట్టి చూసి చేస్తాను. ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తే తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన శారీని ఫోటో అయితే పెట్టండి అండి. నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, మీరు మెసేజ్ చేయండి, అవైలబుల్ ఉందా లేదా అనేది చెప్తాను. మీకు ఇష్టమైతే కాస్ట్ ఓకే అనుకుంటేనే మన దగ్గర తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తాను. చాలామంది లేడీస్కి ఏదో ఒకటి చేయాలి, ఖాళీగా ఉన్నాము, అందరు చేస్తున్నారు, మనం చేయలేకపోతున్నామని కూడా ఉంటుందండి. కానీ మీరు మాత్రం స్టార్టింగ్ మాత్రం చాలా తక్కువ కాస్ట్లో, అంటే తక్కువ కాస్ట్ అంటే నేను వాష్ఫుల్ వాటి గురించి కాదండి, టెన్ థౌజండ్లో అలా తెచ్చి ఒకసారి చూడండి, సేల్ అవుతున్నాయి అంటే మళ్ళీ తెచ్చుకోండి. అంతేగాని ఎక్కువ ఎక్కువ పెట్టి తెచ్చి మనీ మాత్రం వేస్ట్ చేసుకోవద్దండి. వాళ్ళు వీళ్ళు చెప్పారు అని తెచ్చేసి మళ్ళీ మీకు రిటర్న్స్ తీసుకోరండి, వేస్ట్ అయిపోతాయి అమౌంట్ మొత్తం. కాబట్టి ఆలోచించుకొని నిదానంగా ఒప్పుకుంటే మీరు మాత్రం స్టార్ట్ చేసుకోనండి, చిన్నగా స్టార్ట్ చేసుకోండి. ఫెస్టివల్స్ మాత్రం ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం కొంచెం కాస్ట్లీ తెచ్చుకోండి, విడిగా నార్మల్గా కొంచెం తక్కువ ప్రైస్లో ప్రైస్లోవి మంచి కలర్స్ చూసి తెచ్చుకోండి, మీకు చాలా బాగా సేల్ అవుతాయి. అంతేగాని ఎక్కువ అమౌంట్ మాత్రం పెట్టి తీసుకురావద్దండి. చాలామందికి కొరియర్ కవర్స్ ఎక్కడ తీసుకోవాలి, ఆన్లైన్లో బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకి అవి కూడా డౌట్ ఉంటాయి కదండి. నేను కొరియర్ కవర్స్ గురించి మీకు సెపరేట్గా వీడియో చేసి పెడతాను. నేనైతే హండ్రెడ్ కవర్స్ వస్తాయి అంటండి ప్యాకెట్కి. నేనైతే హండ్రెడ్ కవర్స్ తెచ్చుకోలేదు.
ముందు అసలు ఎలా సేల్ అవుతాయో చూసి బాగా సేల్ అవుతున్నాయి అంటే తెచ్చుకుందామని జస్ట్ ఒక ఫిఫ్టీ కవర్సే తెచ్చానండి. నాకైతే ఒక్కొక్క సింగిల్ కవర్ వచ్చి నైన్ రూపీస్ పడింది. అంటే fifty covers four fifty rupees తీసుకున్నారు. నైన్ రూపీస్ పడిందండి కవరు. కానీ క్వాలిటీ చాలా బాగుంది. ఆన్లైన్లో చాలా తక్కువకు వస్తున్నాయి అని చెప్పారండి. ఇంకా నేను ఆ శారీస్ అమ్మే వాళ్ళ దగ్గరే వేరే షాప్ ఉంటే తీసేసుకున్నాను. ఇంకా అవి వచ్చేసరికి లేట్ అవుతాయి కదండి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి నెక్స్ట్ టైం చూద్దాంలే అని. కానీ అది చాలా బాగుందండి కవరు. పౌచ్ కూడా ఇచ్చారు, మనం అడ్రస్ రాసి పంపించడానికి బాగుందండి. క్వాలిటీ పరంగా అయినా శారీస్ పెద్ద శారీస్ అయినా సరే ఒక టూ శారీస్ పట్టేలాగా ఉందండి. సింగిల్ శారీ అన్నారు కానీ టూ శారీస్ అయితే పడతాయి. చాలా బాగుందండి. త్రీ ఫోర్ శారీస్ పట్టేవి కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. బల్క్గా తీసుకుంటే మాత్రం ఇప్పుడు హండ్రెడ్ కవర్స్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకో ఇస్తామన్నారు. కానీ నేను ఫిఫ్టీ కవర్స్ అయితే తెచ్చాను. మీకు కవర్స్ కూడా చూపించి ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఎవరైనా మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నేనైతే వీటిలో ప్రైజెస్ అయితే పెట్టలేదండి, మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే పెట్టాను. మీకు కనుక ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి అండి. నేను జస్ట్ టూ డేస్లో మీకు శారీ అయితే పంపించేస్తాను. Thank you so much అండి.